హలో, అందరూ బాగున్నారా? ఏం చేస్తారు? చూడండి, నా కోసం ఎదురు చూస్తున్నారా? నేను ఇప్పుడు మీ ముందు కొత్త రకం వంటతో వచ్చాను. చూడండి, చూసారా? కొత్త రకం వంటతో వచ్చాను చెప్పాను కదా. ఆలు చెప్పులు అంటే మీకు తెలుసా? ఎప్పుడైనా చూసారా? చూసే ఉంటారేమోలే, కానీ నేను ఆ కూరగా వండుతాను ఇవాళ. మాకు కృష్ణానదిలో దొరికినాయి. ఎక్కడ పడితే అక్కడ చేపలు మాంసాలు దొరకవు. ఏంటంటే ఎక్కడ అరుదైన వాళ్ళు తెచ్చి అమ్మితే దొరుకుతాయి, లేకపోతే మనం ప్రత్యేకించి తెచ్చుకుంటే దొరుకుతాయి ఇవి. అలా మేము తెచ్చుకున్నాం. చైనా వాళ్ళు అనుకోండి, వాళ్ళు కాల్ చేసి అందులోనే పీకేసి ఉప్పు కారం నంచుకుని తినేస్తారు. అట్లా కాదు, మనం చక్కగా దీన్ని ఒక వంట చేస్తాను చూడండి. వంట చాలా బాగుంటుంది, ఎందుకంటే నదిలో దొరికినాయి కాబట్టి ఇందులో ఏమి ఉండదు, చక్క బలమైన వస్తువు ఇది. తింటే చాలా రుచిగా ఉంటుంది. ఆ వంట నేను వండుతా చూడండి. చూడండి, ఇప్పుడు ఆలు చిప్పలు చూపిస్తున్నాను తెచ్చిన. ఇగో ఇవి, ఇగో ఇవన్నీ ఆలు చిప్పలు అంటే ఇవి, దీన్ని ఆలు చిప్పలు అంటారు. సరే, ఎలా ఉన్నాయి ఇగో ఇవన్నీ చక్కగా నదిలో దొరికినాయి మాకు. అయిగోండి తీసుకొచ్చాం. ఇంకో పెద్ద చిన్న మొత్తం కలిపి ఉంటాయి. వీటిని ఇప్పుడు ఏం చేస్తానో మీకు చూపిస్తా. కూర వండి అదిగో ఇది ఆలు చెప్ప అంటే ఇది మా తీస్తే రాదు, దీన్ని తీసే విధానం తీసినట్టు చూపిస్తా మీకు, అప్పుడు వస్తుంది. నాలుగైదు సార్లు కడిగేసా వీటిని. చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో, ఏమి లేదు, నాసు గీసు ఏమి లేదు, చక్క తెల్లగా అయిపోయింది. చిన్న పెద్ద అంటే అని చెప్పా కదా, ఇవి రెండు రకాలు, చిన్నవి పెద్ద. ఇప్పుడు కూడా కడుగుతాను చూడండి, మీ ముందు కడుగుతున్నాను. నేను కడిగే ఉంచాను నాలుగైదు సార్లు, మళ్ళీ కడుగుతున్నా. సార్ చాలు చాలు. ఇదిగోండి కొంచెం చూసారా, అంత తెల్లగా చక్కగా ఏమి ఎక్కడ నాసు గీసు మట్టి ఏం లేదు, తెల్లగా కడిగి అక్కడ పెట్టుకున్నాను. ఇగో వీటితో కూర ఎలా వండుతానో మీకు చూపిస్తా ఇప్పుడు. చూడండి, గిన్నెలు వేసి ఉడకబెడుతున్నాక ఇగో ఈ గిన్నెలో పోతున్నా, పొయ్యి మీద పెడతా వీటిని. నీళ్ళు ఉన్నాయి, ఇంకొంచెం అయితే సరిపోతాయి, ఎక్కువ వద్దు. ఇట్లా వస్తాయి. దీన్ని ఉడకబెడదాం ఇప్పుడు పొయ్యి మీద పెట్టి మూత వేసేసి పెడుతున్నా పొయ్యి మీద.
దీన్ని ఒక అరగంట సేపు ఉడకబెట్టుకోండి, ఎందుకంటే మన బోటీలాగా మాంసం గట్టిగా సాగుద్ది. అందుకని అరగంట సేపు ఉడకబెట్టుకుంటే చక్క మెత్తగా బాగుంటుంది బోటీ కూరలాగా.
ఎట్లా చూడండి, ఎలా పొంగిపోయింది. ఇదిగో అయ్యో అయ్యో ఊడిపోతాయి. చూసారా ఎట్లాగో? చూసారా ఎట్లా కనపడుతుంది మాంసం? అన్నీ ఇడిపోయినాయి, ఇక నోరు తెరిచేసినాయి, ఇక ఉడికినాయి కదా అట్లాగా. అదిగోండి మాంసం. ఇదిగోండి కొన్ని అయితే వదిలేసినాయి కూడా బయటకు మాంసాన్ని. అయ్యో ఇట్లాగా వీటిని మనం చల్లార్చుకొని తీసుకోవాలి. చూడండి, ఇదిగో నీళ్ళు చూడండి ఎలా వస్తున్నాయి. ఇదిగో చూడండి తెల్లగా వచ్చేస్తున్నాయి అన్నీ ఉడికి చక్కగా నీళ్ళు ఇలా వస్తున్నాయి తెల్లగా. ఇలా చల్లారినాక చక్కగా చూసారు. అదిగోండి అయ్యో చల్లారిపోయిన సాంతం వేళ్ళు ఇదిగో చప్ప చల్లారినాక తీస్తున్నా. ఇదిగో సరేగో ఇట్లా చల్లారిపోయింది మొత్తం. దీంట్లో వేస్ట్ అంతా తీసి పారేయాలి, వేస్ట్ అంతా. సో డబ్బాలు వేసుకోవాలి. ఇది ముక్కలు వచ్చి వేస్ట్ అంతా ఇలా పిండేసి ఇది ఇట్లా వేసుకోవాలి. శుభ్రం ఇలా ఒలుచుకోవాలి. లోన చూసారా ఎంత ఉందో దీని లోన. అది చూడకుండా అలా పడేస్తారు తీసి, అట్లా కాదు, ఇట్లా తీసి ఇది వేస్ట్ అంతా ఇట్లా తీసేసి పడేసి కడిగినట్టు బాగా కడుక్కుంటున్నాం. ఒక 5-6 సార్లు పైన కడగాలి దీన్ని. అప్పుడు కూడా చూపిస్తాను కడిగేటప్పుడు. ఇట్లా తీయాలి అంతా మొత్తం తీసి ఇక్కడ తీస్తే మనకి అదిగోండి చూసారా అంత వేస్ట్. అదిగో ఇదంతా ఇలా తీసేయాలి. అది అలా తీయపోతే అది పాడు అసహ్యంగా ఉంటుంది. అప్పుడు ముక్క అవుతుంది. వేస్ట్ అంతా అలా తీయాలి. చూడండి అట్లా పిండుతున్నాను మొత్తం. అది వేస్ట్. ఇది ముక్క, మాంసం ముక్క అనమాట. ఇది చిన్నది వచ్చింది, చిన్నది కాబట్టి. పెద్ద అయితే పెద్ద వేస్తాయి. సరే అంత ఉందో వేస్ట్ దీంట్లో. ఇదంతా ఇలా తీసేసి పాడేయాలి. ఇప్పుడే ముక్క అందులో వేసుకోవాలి. అంత గొప్ప పడతాయి. ఇవి వచ్చినాయి, 4 ముక్కలు వచ్చినాయి. ఇగో ఇలా కడగాలి 4 సార్లు, మళ్ళీ పసుపు ఉప్పు చేసి 2 సార్లు కడగాలి. అప్పుడు చూపిస్తా మళ్ళీ.
ఇప్పుడు రాలా మైదా చెప్పలు నీరుకొత్తి. వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు వేసా, కళ్ళు పసుపు కొంచెం, రెండు బాగా వేసి కలిపితే నీసు కంపు రాకుండా ఉంటుందని బాగా రుద్దడం వేసి ఇట్లా ఇట్లా రుద్దుకోవాలి. చేపలు రుద్దడమే, నీసు కంపు అంటే శుభ్రం తెల్ల కడిగేసాక ఇది కూడా 2 సార్లు కడితే సరిపోద్ది. నీసు కంపు ఉన్నా ఏమన్నా ఉన్నా శుభ్రం పోద్ది అంతా. నీళ్ళు ఇట్లాగా ఇలా శుభ్రంగా శుభ్రంగా పిసికేసా చూడండి. ఇట్లా పిసికేస్తే మొత్తం పసుపు కూడా వాటిలోనికి వెళ్ళి ఉప్పు వెళ్ళి ఉన్న నీసు వాసన మొత్తం వచ్చేస్తుంది. అయిపోయింది. ఇదిగోండి గుప్పుడు వచ్చినాయి, గుప్పుడుతో గుప్పుడు వచ్చినాయి.
ఆడు కొత్త కొనుక్కొచ్చాడు రాడు.
సరే శుభ్రంగా 7-8 సార్లు కడిగాను. పసుపు ఉప్పు వేసి 2 సార్లు కడిగాను. ఇప్పుడు ఈ రకంగా వచ్చినాయి. ఇప్పుడు వీటిని మనం వంట చేసుకోవాలి. ఇది చాలా మంచి తింటని అంత కష్టపడి తెచ్చి ఇంతసేపు పని చేసాము. వీటికి కూరలోకి చిన్న సైజు ఉల్లిపాయలు 4 కొంచెమే కాబట్టి, 2 పచ్చిమిరపకాయలు, ఒక 2 చిన్న సైజు టమాటాలు, కొంచెం కొత్తిమీర, అదిగోండి 4 కరివేపాకు రెబ్బలు, కొంచెం కూర కాబట్టి. దీంట్లో మసాలా చూడండి, ఒక చెక్క మీడియం సైజు, 2 యాలక్కాయలు, ఒక 4 లవంగాలు, కొంచెం కూర కాబట్టి, ఇదిగో ఒక 7 ఎల్లుల్లిపాయ రేకలు పెద్ద పెద్ద, అంత సైజు కొబ్బరి ముక్క, కొంచెం అల్లం, ఇదిగోండి ముక్కలు. ఇవన్నీ ఆ కూరలోకి మిక్సీ పెట్టేసి ముద్ద చేసి అప్పుడు చూపిస్తామండి.
నూనె పోస్తున్నాను. ఆ కూరకు నూనె చాలు, 50 గ్రాముల పైనే పోసాను నూనె. చిక్కుడుకాయ ముక్కలు ఉల్లిపాయల ముక్కలు వేస్తున్నాను. కొంచెం వేగినాక అప్పుడు టమాటా ముక్కలు, గ్లాసు ఉల్లిపాయ కొంచెం మగ్గింది ఇదిగో టమాటా ముక్కలు వేసుకుందాం. అవి కూడా కొంచెం మగ్గాలి. చక్కగా సన్న సెగలో పెట్టుకొని నిదానంగా మగ్గ పెట్టుకుందాం, లేకపోతే మాడిపోద్ది కూర. ఇదిగోండి చూడండి ఎలా అవుతుందో.
కలుపు
కొంచెంసేపు అయితే మగ్గుద్ది. పసుపు ఉప్పు కొద్దిగా వేసుకుందాం కూరలోకి. ఇదిగోండి ఉప్పు, కొద్దిగా ఉప్పు వేసాను, తర్వాత చూసి వేసుకోవచ్చు మళ్ళీ. ఇప్పుడు ఈ ముక్కలు మగ్గినాయి మెత్తగా. ఇప్పుడు మనం శుభ్రం కడిగి చక్కగా శుభ్రం చేసి పెట్టుకున్నాం. ఈ ముక్కలు తాలింపులు వేస్తున్నాం. ఇదిగోండి ఇది కొంచెం మగ్గినాక అప్పుడు కారం వేసి నీళ్ళు పోస్తాం. మనం మూత పెట్టేస్తున్నాం, మగ్గాలి కొద్దిగా. కాసేపు మగ్గనిద్దాం. ఇదిగోండి కారం, కొద్దిగా కారం వేస్తున్నాం కూరలో. కొంచెం చక్కగా మగ్గిపోయినాయి ఎర్రగా. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ చక్కగా మగ్గినాయి కలిసి. నీళ్ళు పోద్దాం. అదిగో నీళ్ళు ఏం పెద్ద గట్టిగా లేవులే ముక్కలు, చిన్న చిన్నగా ఉన్నాయి కొన్ని, పెద్దగా ఉడకక్కర్లా. చిన్న పెద్ద కలిసి ఉన్నాయి కాబట్టి సరిపోతాయి ఈ నీళ్ళు. ఇదిగోండి ఇప్పుడు మసాలా వేసుకుంటున్నాం కూరలో.
ఇది మీ గుండె ఆరోగ్యానికి మంచిది.
చాలు.
తర్వాత నరాలు, తలలో నరాలు బలహీన పడినా సరే ఈ కూర తింటే చాలా మంచిది. ఎక్కడన్నా మీకు దొరికినా ఎవరన్నా నమ్మినా కొనుక్కొని ఈ రకంగా చేసుకొని తినండి, చాలా మంచిది మీకు, ఒంటికి బలం కూడా.
కాసేపు ఉడికితే అయిపోయినట్టే. మసాలా వేసాం ఉడకాలి. కొత్తిమీర వేస్తున్నాను, అయిపోయింది కూర. వేసుకొని కలుపుకుందాం చక్కగా. అయిపోయింది కూర. చూసారా ఎంత చక్కగా ఉడికినాయో. దీనికి మనం ఒక గిన్నెలో తీసుకొని చక్కగా అన్నంలో వేసుకొని తింటే చాలా మంచిది, బలము కూర. మనకి ఎప్పుడు అప్పుడు దొరకవు ఇవి. ఎప్పుడో ఇట్లా నదుల్లో కాలువలో దొరుకుతాయి, సముద్రంలో. మేము నదిలో తెచ్చుకున్నాం కాబట్టి దొరికినాయి మాకు. అందరికీ దొరక, మాకు దొరికినాయి తెచ్చుకున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.